Hi friends, welcome to my channel JMC Broadcast information. ఈరోజు పౌరాణికంలో గజేంద్ర మోక్షం అనే కథ గురించి మనం తెలుసుకుందాము. పూర్వకాలంలో గజేంద్రుడు అనే మహాబలశాలి, గజేంద్రుడు అంటే ఎవరో తెలుసు కదా మీకు, ఏనుగు తన గజసేనతో కలిసి ఒక సరస్సు వద్దకు నీళ్లు తాగడానికి వెళ్ళింది. ఆ సరస్సులో ఉండే ఒక బలమైన మొసలి ఆ గజేంద్రుడి పాదాన్ని గట్టిగా పట్టుకుంది. గజేంద్రుడు ఎంత ప్రయత్నించినా కూడా అది పట్టు వదలలేదు. ఇలా కొంచెం సేపు రెండుటి మధ్య ఘర్షణ అయితే జరిగింది. కానీ గజేంద్రుడు నెమ్మదిగా తన బలాన్ని కోల్పోతూ ఉన్నాడు. అలా కోల్పోవడం గజేంద్రుడికి ఏమాత్రం నచ్చలేదు. తన శరీర బలం వదిలేసి భగవంతుడిని శరణు కోరాలని అనుకున్నాడు. అప్పుడు గజేంద్రుడు ఇలా ప్రార్థించాడు. ఆ గజేంద్రుడు శ్రీ మహావిష్ణువుని ఇలా వేడుకుంటాడు. ఓ పరమాత్మ, నీ దివ్య కృపతోనే ఈ సమస్త జగత్తు నడుస్తుంది. నేను నీ సేవకుడిని, నా కష్టాల నుంచి నన్ను రక్షించు అని చేతిలో ఒక కమలాన్ని తీసుకొని భగవంతుడిని అర్థిస్తూ ప్రార్థించింది. అప్పుడు భక్తుడి ఆర్తికి గమనించిన భగవంతుడు తక్షణమే తన గరుడ వాహనంపై వచ్చి తన చక్రాయుధంతో ఆ మొసలిని సంహరించాడు. గజేంద్రుడు రక్షించి అతనికి మోక్షాన్ని ప్రసాదించాడు. ఈ కథ యొక్క సారాంశం ఏమిటంటే, భగవంతుడు నిజమైన భక్తికి ఎప్పుడు దాసోహుడే. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మీ పిల్లలకి ఇలాంటి కథలు చెప్పడం వల్ల వాళ్ళు కూడా మన పౌరాణికంలో ఉన్న చిన్న చిన్న కథల గురించి కూడా తెలుసుకుంటారు. Thanks for watching JMC Broadcast information.